హాయ్ గైస్, ప్రస్తుతం ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా సరే గిబ్లీ ఆర్ట్ ఫొటోస్ అనేవి తెగ ట్రెండ్ అయిపోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో తయారు చేసిన గిబ్లీ ఫోటోలు దర్శనమిస్తున్నాయి. ఓపెన్ ఏఐ సంస్థ తన చాట్ జీపీటీ 40 మోడల్లో కొత్తగా ఈ ఇమేజ్ జనరేషన్ అయితే ప్రవేశపెట్టింది. చాలామంది నెటిజన్లు తమ ఫోటోల్ని ఈ ఏఐ అప్లికేషన్లో లేకపోతే ఏఐ వెబ్సైట్స్లో అప్లోడ్ చేసి గిబ్లీ స్టైల్ ఫోటోగా కన్వర్ట్ చేసుకుని సోషల్ మీడియా వేదికగా అయితే షేర్ చేస్తున్నారు. ఇకపోతే ఇది ఇప్పటి వరకు బాగానే ఉంది. కాకపోతే రానున్న కాలంలో ఇది ఒక పెద్ద ప్రాబ్లంగా అయితే క్రియేట్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. ఎందుకంటే మనం ఈ ఓపెన్ ఏఐలో మన ఫొటోస్ అప్లోడ్ చేయగానే మన ఫేస్ కదలికలు ఏ విధంగా ఉన్నాయి అండ్ మన బాడీ లాంగ్వేజ్ ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని తను అర్థం చేసుకొని మనకి గీబ్లీ స్టైల్ ఫొటోస్ని అయితే జనరేట్ చేసి వస్తుంది. సో దయచేసి ఎవరు ఓపెన్ ఏఐ అసలు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ సంబంధించిన ఎటువంటి యాప్స్లో అయినా లేకపోతే ఎటువంటి వెబ్సైట్లో అయినా మన ఫొటోస్ కానీ లేకపోతే మన పర్సనల్ డీటెయిల్స్ కానీ దాంట్లో అయితే అప్లోడ్ చేయొద్దు. ఎందుకంటే ఫర్దర్గా ప్రజెంట్ సిచ్యువేషన్లో అది బాగున్నా సరే ఫర్దర్గా అది మనకు చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. గైస్, నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను. ఓకే గైస్, ఈ వీడియోకి అయితే ఇంతే. ఉంటా మరి, బాయ్.